హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ దీప్తి. ఎప్పుడు నేను కుకింగ్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను కదా, ఈరోజు అయితే ఒక అన్బాక్సింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చానండి. ఏంటిది అనుకుంటున్నారా? ముందుగా అయితే వింటర్ సీజన్ కదా, వింటర్ అనగానే చాలామందికి లోషన్స్ యూస్ చేస్తారు ఎక్కువ. అదే లోషన్ నేను ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. తెలియని వాళ్ళ కోసం యూజ్ అవుతుంది కదా అని చెప్తున్నాను. బయట ప్రైజెస్కి ఆన్లైన్లో ప్రైజెస్ ప్రైజెస్కి చాలా తేడా ఉందండి. ఫస్ట్ అయితే నేను ఇది నివియా బాడీ మిల్క్, ఇది లాస్ట్ ఇయర్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ప్రైస్ వచ్చేసి నాకు ఇది త్రీ హండ్రెడ్కే వచ్చింది. నమ్ముతారా? బయట ప్రైస్ చూస్తే ఇది సెవెన్ హండ్రెడ్ ఉంది. బట్ ఇది లాస్ట్ ఇయర్ తీసుకున్నాను, ఇప్పటివరకు మాకు వస్తుంది. వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, సారీ వన్ ఇయర్ అవుతుంది, ఇంకా ఉంది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్. బయట ప్రైస్ సెవెన్ హండ్రెడ్ ఉంది, ఫ్లిప్కార్ట్లో అయితే త్రీ హండ్రెడ్కే వచ్చింది, ఇంకా వస్తుంది. ఇక నెక్స్ట్ది పాండ్స్. ఈ పాండ్స్ చూడండి ఎంత ఉంది, దీని ప్రైస్ చెప్తాను మీకు నేను. వన్ నాట్ ఫైవ్ ఉంది, సెవెంటీన్ ఎంఎల్ ఇది వన్ నాట్ ఫైవ్ రూపీస్. ఇది అయిపోవడానికి వచ్చింది, మేము తీసుకొని వన్ వీక్ మాత్రమే అవుతుంది. ఆన్లైన్లో దీని ప్రైస్ చూస్తే చాలా తక్కువ ఉండింది. మళ్ళీ ఇది సెవెంటీన్ ఎంఎల్ ప్రైస్ విషయానికి వస్తే వన్ నాట్ ఫైవ్ అయిపోతుంది, ఇక వన్ వీక్ కూడా రాలేదు. అదే ఆన్లైన్లో ఎంత ఉంది అని చూసి ఇదే పాండ్స్ నేను ఇప్పుడు మీకు చూపిస్తాను అన్బాక్సింగ్ చేసి, ప్రైస్ ఎంత ఉంది, ఎంత వచ్చింది అనేది మీకు క్వాంటిటీ అన్నీ చూపిస్తాను, చూడండి. ఇక నన్ను అడిగితే ఇలాంటివి నేను ఎక్కువ ఫ్లిప్కార్ట్ యూస్ చేస్తానండి. ఫ్లిప్కార్ట్లో ఇప్పటివరకు నేను జ్యువెలరీస్, డ్రెస్సెస్, ఇలాంటి లోషన్స్ ఆర్డర్ పెట్టాను. ప్రైస్ బయట కంటే చూస్తే ఆన్లైన్లోనే తక్కువ ఉంది, క్వాంటిటీ పరంగా కానీ క్వాలిటీ పరంగా కానీ. ఇక వేరే ఆన్లైన్ షాపింగ్స్ గురించి నాకేం తెలియదు, కానీ ఆర్డర్ నేను ఇప్పటివరకు చేసుకుంది అయితే ఫ్లిప్కార్టే. డ్రెస్సెస్ కూడా ఇప్పటివరకు నేను పెట్టినవి క్వాలిటీ బాగుంది, ప్రైస్ బాగుంది. ఒకవేళ మనకి నచ్చకున్నా రిటర్న్ పెట్టినాక కూడా వాళ్ళు టూ త్రీ డేస్కి వచ్చి తీసుకెళ్తారు, మనీ కూడా రిటర్న్ మనకు పడుతుంది, నమ్మొచ్చు ఫ్లిప్కార్ట్ గురించి. ఇక వేరే ఆన్లైన్ షాపింగ్స్ వాటి గురించి అయితే నాకు తెలియదు, కానీ ఇప్పటివరకు నేను పెట్టిన ఆర్డర్స్ అయితే ఫ్లిప్కార్ట్ బాగుంది.
ఇలాంటివి ఏమైనా ఉంటే ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం బెటర్ అని నా ఫీలింగ్. ఇదండి చూడండి, ఇది ఇది నాకు ఫోర్ సిక్స్టీకే వచ్చింది. ఇది చెప్తాను, one point twenty two M sorry six hundred M L ఉంది. నాకు ఇది ఫోర్ హండ్రెడ్కి వచ్చింది. మినిమం మేము ఇద్దరమే కదా, చెప్పొచ్చు వన్ అండ్ హాఫ్ ఇయర్ వస్తుందండి. బయట దీన్నే మేము చూసాము, ఎయిట్ హండ్రెడ్ ఉంది. ఇది మాకు ఫోర్ హండ్రెడ్కే వచ్చింది, ప్లస్ ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ వస్తుంది. దీనికి దీనికి తేడా చూడండి. ఇది మేము తీసుకొని వన్ వీక్ కూడా కాలే, ఈరోజు రేపు కంప్లీట్ అవుతుంది. ప్రైస్ విషయానికి వస్తే వన్ నాట్ ఫైవ్ ఉంది. ఇది సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ ఉంది, ఫోర్ హండ్రెడ్కే వచ్చింది, వన్ అండ్ హాఫ్ ఇయర్ వస్తుంది. ఇక దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఇంకా వస్తూనే ఉంది. అయిపోతుందేమో అని చూస్తున్నాం కానీ అయిపోవట్లేదు. ఇది నేను చెప్పడానికి రీజన్ ఏంటంటే యూజ్ అవుతుంది ఎవరికైనా. ఫ్లిప్కార్ట్ని నమ్మొచ్చు, బయట తీసుకొని లాస్ అవ్వడం కన్నా ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టుకోండి. నేను దీని లింక్ కూడా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఎవరైనా యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళు తీసుకుంటారు కదా. దట్టు ఇది వింటర్ సీజన్లో లోషన్స్, మాయిశ్చరైజర్స్, ఇలాంటి స్కిన్ కేర్కి సంబంధించిన ఐటమ్స్ కూడా చాలా తక్కువ ప్రైస్లో ఉన్నాయి, ఆఫర్లో ఉన్నాయి. ఇప్పుడు ఆఫర్ కూడా నడుస్తుంది అనుకుంటా. బట్ ప్రైజెస్ అయితే చాలా మంచి కాస్ట్లో వస్తాయి, క్వాలిటీ బాగుంది, ప్రైజెస్ బాగుంది, నమ్మొచ్చు. ఒకవేళ మనకు నచ్చకుండా రిటర్న్ పెడితే కూడా టూ త్రీ డేస్లో వస్తారు, రిటర్న్ మనీ కూడా మనకు పడుతాయి. సో నేను చెప్పేది ఏంటంటే బయట తీసుకోవడం కన్నా ఇలాంటివి నేను వీటి విషయంలో కానీ, జ్యువెలరీ ఐటమ్స్ గురించి కానీ, డ్రెస్సెస్ నేను తీసుకున్న వరకు అయితే క్వాలిటీ, ప్రైస్, క్వాంటిటీ అంతా బాగుంది. సో ఎవరికైనా యూజ్ అవుతుంది అని అయితే నేను మీ ముందుకు వచ్చాను. తీసుకోవాలనుకున్న వాళ్ళు బయట కంటే ఈ ఫ్లిప్కార్ట్లో తీసుకోవడం బెటర్. ఇదండి ఈరోజు నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. నేనైతే మీకు యూజ్ అయ్యే వీడియోస్ తోటే మీ ముందుకు వస్తానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా అండి. Thank you so much.